Hi friends, welcome to our channel. ఈరోజు మీరు వినబోయే కథ పేరు పొట్టి పిచ్చుక కథ. కథ ఏంటో చూద్దాం, కథలోకి వెళ్దాం. అనగనగా ఓ ఊళ్ళో ఒక చింత చెట్టు మీద ఒక పొట్టి పిచ్చుక గూడు కట్టుకొని ఉంటది. ఈ పొట్టి పిచ్చుక ఊరల్లా తిరిగి తిరిగి ఉలవ గింజను, చేనల్లా తిరిగి తిరిగి శనగ గింజను, పెరడల్లా తిరిగి తిరిగి పెసర గింజను, ఇంకా ఇలాంటివి ఎన్నెన్నో గింజలను పోగు చేసుకొని వాటిని కొట్టి కొట్టి పిండి చేసుకొని కొండంత రొట్టె చేసుకొని చింత చెట్టు మీద కూర్చొని ఆ పొట్టి పిచ్చుక ఆ రొట్టెను ఎగరేసుకుంటూ ఎగరేసుకుంటూ కమ్మని రొట్టెను కొరికి కొరికి తింటా ఉంటది. ఇంతలోనే చీమ తలకాయంత రొట్టె ముక్క వెళ్ళి చెట్టు త్వరలో పడిపోతుంది. అయ్యయ్యో, చీమ తలకాయంత రొట్టె ముక్కే కదా, పోతే పోయిందిలే అని అనుకోకుండా ఈ పొట్టి పిచ్చుక ఏం చేసిందంటే వెంటనే వడ్రంగి దగ్గరికి వెళ్ళి, వడ్రంగి వడ్రంగి, చాలా కష్టపడి కొండంత రొట్టె చేసుకొని తింటా ఉంటే దాని దుంపదగా చీమ తలకాయంత రొట్టె ముక్క వెళ్ళి చెట్టు త్వరలో పడిపోయిందో, నువ్వు కాస్త వచ్చి చెట్టు కొట్టి దాన్ని తీసి పెట్టాలో అని అడుగుతుంది వడ్రంగిని పొట్టి పిచ్చుక. అప్పుడు ఆ వడ్రంగి, ఓర్ని అసాధ్యం గూలా, చీమ తలకాయంత రొట్టె ముక్కకై చెట్టు కొట్టాలా అని పకపక నవ్వుతాడు. అప్పుడు పిచ్చుకకు బాగా కోపం వచ్చి తిన్నగా రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజుగారు రాజుగారు, చాలా కష్టపడి కొండంత రొట్టె చేసుకొని తింటా ఉంటే చీమ తలకాయంత రొట్టె ముక్క వెళ్ళి చెట్టు తొరలో పడిపోయింది, తీసి పెట్టమని వడ్రంగిని అడిగినా నేను, కానీ తీయనన్నాడు. వడ్రంగిని పిలిపించి కాస్త దండించు రాజా అని అడుగుతుంది పొట్టి పిచ్చుక రాజుగారిని. అంతా విన్న తర్వాత రాజుగారు కూడా నవ్వి, అబ్బా ఇంత చిన్న పనికి వడ్రంగిని పిలిపించి దండించాలా, అదంతా కుదరదులే, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేస్తారు రాజుగారు. ఓహో అలాగా, నీకెలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు రాజా అని చెప్పి ఆ పిచ్చుక వెంటనే లేళ్ళ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి, చెట్టు కొట్టమంటే వడ్రంగి కొట్టనన్నాడు, వడ్రంగిని దండించమంటే రాజు దండించలేదు, రాజుగారికి ఉద్యానవనం అంటే ఎంతో ఇష్టం, అది పాడు చేయండి, రాజుకు తిక్క కుదిరి దారిలోకి వస్తాడు అని చెప్తుంది పొట్టి పిచ్చుక లేళ్లకు. ఆ నీ చీమ తలకాయంత రొట్టె ముక్కకై చక్కటి రాజుగారి పూల తోటను పాడు చేయమంటావా, అరే మతి ఉండే మాట్లాడుతున్నావా, ఇక చాలు చాలే పొప్పో అని అంటే ఈ లేళ్ళు కూడా, అమ్మ దీనమ్మ కడుపు మాడ, ఈ ఎదవలేళ్లకు తెగులు రాను అని అంతటితో ఊరుకుండకుండా ఆ పొట్టి పిచ్చుక ఏం చేసిందంటే బోయవాడి దగ్గరికి వెళ్ళి, బోయవాడా బోయవాడా, నా చీమ తలకాయంత రొట్టె ముక్క చెట్టు తొరలో పడిపోయింది, తీయమంటే వడ్రంగి తీయనన్నాడు, వడ్రంగిని దండించమంటే రాజు దండించనన్నారు, రాజుగారి పూల తోటను పాడు చేయమంటే లేళ్ళు పాడు చేయమన్నవి, లేళ్ల కాళ్ళను విరగ్గొట్టు బోయవాడా అని చెప్తది ఈ పొట్టి పిచ్చుక. ఇదంతా విన్న బోయవాడు, అయ్యయ్యో ఈ పాటి భాగ్యానికి చెంగు చెంగుమని ఎగిరే లేళ్ల కాళ్ళను విరగ్గొట్టమంటావా, బాగానే ఉంది నీ యవ్వారం, ఇక వెళ్ళు వెళ్ళు అని చెప్పి ఆ పొట్టి పిచ్చుకను పంపించేస్తాడు బోయవాడు. దాంతో పిచ్చుకకు కోపం ఎక్కువై ఎలక దగ్గరికి వెళ్ళి, ఓయ్ ఎలక ఎలక ఎలక, నీ సహాయం కావాలి చేసి పెట్టు, తన గురించి అంతా చెప్తుంది. చీమ తలకాయంత రొట్టె ముక్క చెట్టు దొరలో పడిపోతే తీయమంటే వడ్రంగి తీయనన్నాడు, వాణ్ణి దండించమంటే రాజుగారు దండించనన్నారు, రాజుగారి పూల తోటను పాడు చేయమంటే లేళ్ళు పాడు చేయలేదు, లేళ్ళ కాళ్ళను విరగ్గొట్టమంటే బోయవాడు కుదరదన్నాడు, అందుకే నువ్వు వెళ్ళి బోయవాడు చెప్పులు కొరికి పాడు చెయ్యలక అని అడుగుతుంది పిచ్చుక. అంతా విన్న ఎలుక నా వల్ల కాదు బాబు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ దొంగ ఎలక, నీకెంత గర్వమే అని పిల్లి దగ్గరికి వెళ్ళి పిల్లి బావా పిల్లి బావా అని చెప్పి తన కథ అంతా చెప్తుంది. రెడ్డొచ్చా మొదలెత్తుకో, ఎవరి దగ్గరికి పోయినా రొట్టె ముక్క చెట్టు తొర్ర ఇలా అంతా చెప్పి ఎలకను వేటాడు పిల్లి బావా అని అడుగుతుంది. అబ్బబ్బా నాకిప్పుడు చాలా పనులున్నాయి, ఇదే పనా ఏంటి నాకు అని చెప్పి పిల్లి కూడా వెళ్ళిపోతుంది. అయ్యో దీని ముఖం మండా, ఉండు దీని పని పడతా అని చెప్పి తిన్నగా అవ్వ దగ్గరికి వెళ్ళి, అవ్వ అవ్వ చీమ తలకాయంత రొట్టె ముక్క చెట్టు తొర్ర మళ్ళీ కథ అంతా చెప్తుంది. చెప్పి పిల్లి ఎలకను వేటాడమంటే వేటాడలేదు, ఆ పిల్లి ఇంట్లోకి వచ్చినప్పుడు ఆ పిల్లి మీద వేడివేడి పాలు పోయవ్వా అని అడుగుతుంది. అంతా విన్న అవ్వ, ఓసిని దుంపదెగా, నీ చీమ తలకాయంత రొట్టె ముక్క కోసమై పిల్లి మీద పాలు పోయమంటావా, పోపో ఇక్కడి నుంచి వెళ్ళు నువ్వు అని అవ్వ కసిరి కొడుతుంది. అది వెళ్ళిపోతుంది. అప్పుడు పిచ్చుక అంతటితో ఊరుకుండకుండా, అబ్బబ్బా ఏం తూలిపోతున్నావే మా అమ్మ నువ్వు అని తిన్నగా తాతయ్య దగ్గరికి వెళ్ళి మళ్ళీ కథ అంతా మొదలుపెట్టి జరిగిందంతా చెప్తుంది. చెప్పి అవ్వ పిల్లి మీద వేడివేడి పాలు పోయమంటే పోయలేదు తాతయ్య, అవ్వను చితక్కొట్టు తాత అని చెప్తుంది పిచ్చుక. ఏంటి అవ్వను చితక్కొట్టాలా, అది కుదరని పని పో, ఇక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటాడు తాత. ఓహో తాత అలాగా, నే తీస్తాను నీ తీట, అది ఎలాగో చూద్దువు గాని అని చెప్పి ఈ పిచ్చుక ఏం చేసిందంటే గబగబా ఆవు దగ్గరికి వెళ్ళి ఆవు పిన్ని ఆవు పిన్ని అని దాని కథ అంతా చెప్పి, తాత అవ్వని చితక్కొట్టమంటే కొట్టలేదు, తాత పాలు తీయడానికి వచ్చినప్పుడు పెడేమని ఒక తన్ను తన్ను ఆవు పిన్ని అని అంటది ఈ పిచ్చుక. చీచీ నేను అలా చేయను బాబు, నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి అని అంటది ఆవు కూడా. అప్పుడు పిచ్చుకకు ఓపిక నశించి, ఇదేంట్రా బాబు ఎవ్వని సహాయం అడిగినా చేయనంటున్నారు అని చెప్పి కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఆ దారంట ఒక ఈగ వెళ్తూ ఉంటుంది. వెళ్తూ వెళ్తూ ఈ పిచ్చుకను చూసి, ఏం పిచ్చుక ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరిగింది అని అడుగుతుంది. అప్పుడు ఈ పొట్టి పిచ్చుక తన కథ అంతా చెప్తుంది. చెప్పి నువ్వైనా నాకు సహాయం చేస్తావా అని అడుగుతుంది. మళ్ళీ ఏమంటది, అయ్యో పెద్ద పెద్ద వాళ్ళే చేయలేని సహాయం నువ్వేం చేస్తావులే, చిన్న ఈగవు కదా అని అంటది నిష్ఠూరంగా.
ఈ పొట్టి పిచ్చుక. అప్పుడు ఆ ఈగ సరేనని నేనేం చేస్తానో చూద్దువు గాని అప్పుడు నీకే తెలుస్తుంది కదా. అప్పుడు ఈగ వెంటనే వెళ్ళి ఆవు చెవులో దూరి నానా అల్లరి చేస్తుంది. అప్పుడు ఆవు ఆ బాధ భరించలేక తాతను పెడేల్మని తన్నేస్తుంది. తాత కోపం వచ్చి అవ్వను చితక్కొడతాడు. అవ్వకు ఒళ్ళు మండి పిల్లి మీద వేడి వేడి పాలు పోస్తుంది. పాపం పిల్లి కోపం వచ్చి ఎలకను వెంటబడుతుంది. ఆ బాధ భరించలేక ఎలక బోయవాడి చెప్పులు కొరికేస్తుంది. బోయవాడు ఆ కోపాన్ని తీర్చుకోవడానికి లేళ్ల కాళ్ళను వేరగొడతాడు. ఇక లేళ్ళు వెళ్ళి రాజుగారి తోటను పాడు చేసేస్తాయి. అప్పుడు రాజుకు బుద్ధి వచ్చి వడ్రంగిని పిలిపించి దండిస్తాడు. అప్పుడు వడ్రంగి ఇక వేరే దారి లేదని చచ్చినట్లు ఆ చెట్టు కొట్టి చెట్టు త్వరలో ఉన్న చీమ తలకాయంత రొట్టె ముక్కను తీసి పిచ్చుక చేతిలో పెడతాడు. అబ్బో, ఆ పిచ్చుక ఆనందానికి అవధులు లేవంటే నమ్మండి. ఇక మళ్ళీ ఆ పొట్టి పిచ్చుక ఆ చీమ తలకాయంత రొట్టె ముక్కను ఎగిరేసుకుంటూ ఎగిరేసుకుంటూ ఆ కమ్మని రొట్టెను కొరికి కొరికి తింటా ఉంటుంది. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.